సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నిలువరమైన అనగా శాశ్వతమైన, స్థిరమైన అని అర్థం. పట్టణము అనగా దేశము లేదంటే రాజ్యము అని అర్థం వస్తుంది. కాబట్టి శాశ్వతమైనటువంటి దేశము కానివ్వండి, శాశ్వతమైనటువంటి రాజ్యం కానివ్వండి, శాశ్వతమైనటువంటి భూమి ఏది కూడా లేదు అని అంటాడు. మరి మనం నివసిస్తున్నది శాశ్వతమైనదే కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటుంది కదా అని అనుకోవచ్చు మనం. కానీ ఒకానొక సమయం వచ్చేసరికి ఈ భూమి కానీ ఆకాశము కానీ ఇందులో ఉన్న సమస్తములు కూడా లయమైపోతాయి, కాలిపోతాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనం నివసించేటువంటి ఈ భూమి మనము కొద్ది కాలము ఈ లోకంలో నివసించడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ శాశ్వతమైనటువంటి లోకము లేదంటే శాశ్వతమైనటువంటి పట్టణం ఇది కాదు అని అంటాడు. అబ్రహాముని గురించి వ్రాస్తూ ఇక్కడ అంటాడు, ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని అంటాడు. అనగా ఈ లోకములో మనం నివసిస్తున్నటువంటి ఈ లోకము ఒకానొక సమయంలో అంతా కూడా నాశనం అవుతుంది. కానీ నాశనము కానటువంటి పట్టణము ఒకటి ఉంది, దాని కొరకు అబ్రహాము ఎదురు చూస్తున్నట్లుగా మనం చూడొచ్చు. అందుకనే దానికి నిర్మాణకుడు శిల్పి ఎవరంటే దేవాతి దేవుడే. అందుకనే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూస్తుండెను అని అంటాడు. ఆ యొక్క శాశ్వతమైనటువంటి ఆ పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు కాబట్టి భూమి మీద మేము పరదేశులము, యాత్రికులము అని అంటాడు. అందుకనే తొమ్మిదవ వచనం చూస్తే, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్లుగా వాగ్దాత దేశంలో పరవాసులై ఉండరి అని అంటాడు. అవును ప్రియులారా, దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ యొక్క శాశ్వతమైనటువంటి పట్టణంలో మనం ప్రవేశించాలంటే భూమి మీద మనం యాత్రికులమని గమనించి, ఆనాడు అబ్రహాము కూడా నేను యాత్రికుడనే అని గమనించి గుడారాలు వేసుకుని నివసించాడు. కానీ శాశ్వతమైనటువంటి పట్టణాలు కట్టుకోలేదు వాళ్ళు. కారణం ఏంటంటే విశ్వాసాన్ని బట్టి దేవుడు తన యందు విశ్వాసం ఉంచినటువంటి వారందరి కొరకై ఒక పట్టణాన్ని కట్టబోతున్నాడు. ఆ పట్టణంలో నేను శాశ్వతమైనటువంటి నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాను కాబట్టి భూమి మీద నా జీవితకాలం అంతా నేను పరదేశిగా ఉన్నాను, యాత్రికునిగా ఉన్నాను అని అంటాడు. అంతేకాకుండా ఆ పదకొండవ అధ్యాయం చివరి వచనాల్లో కూడా చూస్తే, అయితే వారు మరీ శ్రేష్టమైన దేశం అనగా పరలోక సంబంధమైన దేశాన్ని వారు కోరుచున్నారు అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో మనం చూసేటువంటి, మన కంటికి కనిపించేటువంటి ఈ యొక్క దేశాలు కానివ్వండి, ఈ లోకం కానీ ఓ దేవుని యొక్క రాకడలో ఇవన్నీ కూడా నాశనం అయిపోతాయి. దేవుడు తన యొక్క విశ్వాసులందరినీ కూడా ఏర్పాటు చేయబడేటువంటి ఆ యొక్క పరలోక పట్టణానికి వారు తీసుకెళ్తాడు. అందుకని ఇక్కడ అంటాడు, పరలోక సంబంధమైన దేశాన్ని వారు కోరుచున్నారు అని అంటాడు. కింద ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచి ఉన్నాడు అన్నాడు. కాబట్టి నిలవరమైనటువంటి పట్టణము భూమి మీద ఏది లేదు, నిలవరమైనటువంటి దేశము రాజ్యము భూమి మీద ఏది లేదు. కానీ శాశ్వతమైనటువంటి రాజ్యము భూమి మీద ఏది లేదు. కానీ దేవుడు ఏర్పాటు చేయబోయేటటువంటి రాజ్యమే శాశ్వతమైనటువంటి రాజ్యము. ఆ రాజ్యాంలోకి వెళ్ళాలి అంటే ప్రతి మనుషుడు కూడా పవిత్రుడిగా ఉండాలి. దేవుని యొక్క రాజ్యము ఎలా ఉంటుంది, ఆయన తన యొక్క విశ్వాసుల కొరకు కట్టబోయేటువంటి రాజ్యము ఎలా ఉంటుంది అని కనుక ఆలోచన చేస్తే అక్కడ ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. దేవుని యొక్క మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే అనగా యేసుక్రీస్తే దానికి దీపముగా ఉంటాడు. జనములు దాని వెలుగునకు సంచరించుదురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వస్తురు. అక్కడ రాత్రి లేనందువలన దాని గుమ్మములు పగటి వేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తన మహిమను ఘనతను దానిలోనికి తీసుకొస్తారు. గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథంలో వ్రాయబడిన వారే దానిలో ప్రవేశించుదురు. కానీ నిషిద్ధమైనదేదైనను అపవిత్రమైనదేదైనను అబద్ధములు జరిగించువాడైనను అసహ్యములు జరిగించేవాడైనను ఎవడునూ దానిలో ప్రవేశించలేడు. కాబట్టి భూమి మీద శాశ్వతమైనది ఏదీ లేదు. శాశ్వతమైనది ఉన్నదా అంటే అది దేవుడు ఏర్పాటు చేసేటువంటి పరలోక సంబంధమైనటువంటి పట్టణం. ఆ పట్టణంలోనికి మనం కూడా ప్రవేశించాలి అంటే దేవుని యొక్క జీవ గ్రంథంలో మన పేరు వ్రాయబడి ఉండాలి. మన పేరు ఎలా వ్రాయబడి ఉంటుందంటే ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము నిషిద్ధమైనది ఏది చేయకుండా, అసహ్యమైన దానిని అసహించుకుంటూ, అబద్ధమైనటువంటి దాన్ని జరిగించకుండా, మన ప్రతి పాపము కూడా క్రీస్తు రక్తంలో కడగబడి మనం పరిశుద్ధంగా ఉన్నప్పుడే ఆ జీవ గ్రంథంలో మన పేరు వ్రాయబడి ఉంటుంది. ఆ జీవ గ్రంథంలో పేరు ఉంటే దేవుడు ఏర్పాటు చేసేటువంటి ఆ సంతోషకరమైన సమాధానకరమైనటువంటి ఆ వెలుగు కలిగినటువంటి నిత్యము చీకటి అనేది లేనటువంటి ఆ యొక్క పట్టణంలో మనం ప్రవేశిస్తాం. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు. నిలవరమైనటువంటి పట్టణము, శాశ్వతమైనటువంటి పట్టణము దేవుని సన్నిధిలో ఉంది. ఆ సన్నిధికి వెళ్ళాలంటే మనం మనల్ని పరిశుద్ధపరచుకోవాలన్నాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా మన జీవితాలను శుద్ధి చేసుకుందాం. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదనే సత్యాన్ని గమనించి శాశ్వతమైనటువంటి దేవుని రాజ్యంలో స్థానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, శాశ్వతమైనటువంటి పట్టణం ఏది భూమి మీద లేదని సత్యాన్ని మీరు బయలుపరిచారు ప్రభా. శాశ్వతమైనటువంటి మీ రాజ్యంలోనికి నైనా మేమందరూ కూడా స్థానం సంపాదించడానికి కావాల్సినటువంటి పరిశుద్ధతను, యోగ్యతను, పాప క్షమాపణ మేము పొందుకునే భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.